ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని రవాణా క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ఒంటిమిట్ట పోలింగ్ సరళిని ఆయన పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ఏం లేదు సార్, ఈ సీటు గెలుస్తున్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తున్నాం. ఇలాంటి కవ్వింపు చర్యలు వైసీపీ వాళ్ళు పాల్గొంటే, ఇలాంటి చర్యలు చేస్తే ఖబర్దార్ అని ఈ గడ్డపై నుంచే నేను వార్నింగ్ ఇస్తున్నాను. అంతే, ఏం లేదు సార్, ఈ సీటు గెలుస్తున్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తున్నాం. ఇలాంటి కవ్వింపు చర్యలు వైసీపీ వాళ్ళు పాల్గొంటే, ఇలాంటి చర్యలు చేస్తే ఖబర్దార్ అని ఈ గడ్డపై నుంచే నేను వార్నింగ్ ఇస్తున్నాను. అంతే, ఏం లేదు సార్, ఈ సీటు గెలుస్తున్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తున్నాం. ఇలాంటి కవ్వింపు చర్యలు వైసీపీ వాళ్ళు పాల్గొంటే, ఇలాంటి చర్యలు చేస్తే ఖబర్దార్ అని ఈ గడ్డపై నుంచే నేను వార్నింగ్ ఇస్తున్నాను. అంతే, ఏం లేదు సార్, ఈ సీటు గెలుస్తున్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తున్నాం. ఇలాంటి కవ్వింపు చర్యలు వైసీపీ వాళ్ళు పాల్గొంటే, ఇలాంటి చర్యలు చేస్తే ఖబర్దార్ అని ఈ గడ్డపై నుంచే నేను వార్నింగ్ ఇస్తున్నాను. అంతే.